Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో నేను మీషోలో కొన్ని brooch ఐటమ్స్ అయితే కొన్నాను అనమాట. సో అవి ఎలాగ ఉన్నాయి ఏంటి అనేది వాటి రివ్యూ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో నేను త్వరలో కొన్ని వీడియోస్ నేను అంటే ఫ్యూచర్ వీడియోస్లో brooch వర్క్ ఎలాగ చేసుకోవాలి బ్లౌజెస్ మీద అనేవి కూడా నేను ఒక వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని వీటికి నేనైతే కొన్ని brooch materials అయితే తెప్పించాను అనమాట. సో ఈ brooch materials ఎలాగా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఆ brooch materials ఎలాగా ఉన్నాయనేది చూసేద్దాం. సో వీటిలో ఫస్ట్ వచ్చేసి నేను ఇలాగా ఫ్లవర్ షేప్లో ఉండే బ్రూచెస్ అయితే తెప్పించాను. నీవు ఆల్రెడీ నేను అంతకు ముందు కూడా ఒకసారి తెప్పించానండి, బట్ అవి ఎక్కడో కొంచెం మిస్ అయిపోయాయి అనమాట. సో అందుకే మళ్ళీ తెప్పించాను అనమాట. మళ్ళీ తెప్పించాను. ఏంటి అంటే ఇవి మనకి ఒకవేళ మనము చేసుకున్నా కూడా ఒక బ్లౌజ్కి మనం చేసుకోవాలంటే ఇది మెటీరియల్ అయితే సరిపోదు, అందుకే మళ్ళీ తెప్పించాను. సో ఇవి వచ్చేసి మనకి ఇలాగ ఫ్లవర్ షేప్లో వచ్చాయన్నమాట. ఇవి కొంచెం మనకి షైన్ అవుతూ ఉంటాయి, మనకి మీకు ఇక్కడైతే తెలుస్తుంది కదా. సో ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్ షేప్లో ఫ్లవర్స్ లాగా వచ్చాయన్నమాట. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ ఇలాగ ఫ్లవర్ షేప్లోనే కానీ ఇవి కొంచెం బిగ్ సైజ్ ఫ్లవర్ షేప్లో వచ్చాయన్నమాట. సో మనం brooch క్లాత్తో మనం వేసుకోవాలి అనుకున్నప్పుడు మధ్యలో స్టిచ్ చేసుకోవడానికి ఇవి ఇలాంటివి పనికొస్తుంటాయి మనకి. ఇవి కానీ లేకపోతే ఇవి కానీ ఇలాగ మనము అంటే మధ్యలో వచ్చే గ్యాప్ని ఫిల్ చేసుకోవడానికి లేకపోతే అలాగా చేయడానికి మనకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ సేమ్ ఈ ఫ్లవర్ షేప్ ఎలాగైతే ఉందో సేమ్ అదే ఫ్లవర్ షేప్, బట్ ఇవి వైట్ కలర్ వచ్చాయి. ఇవి వచ్చేసి మనకు వాటర్ కలర్లో వచ్చాయి అనమాట. సో ఇవి కూడా మనకి లైట్గా షైన్ అవుతూ ఉంటాయి. సో మనము సింపుల్ శారీస్కి కానీ కొన్ని పట్టు శారీస్కి కానీ అలాగా మనం brooch వర్క్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకని ఇవి కూడా ఒకటి. ఇవన్నీ ఒక సెట్ అండి నేను చూపించేయన్ని. అండ్ వాటిలోనే ఈ సెట్లోనే మనకి ఇలాగా లీవ్స్ కూడా వచ్చాయన్నమాట. మనకి లీవ్స్ స్టిచ్ చేసుకోవాలనుకుంటే కూడా ఇలా లీవ్స్ తీసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఇంకా కొన్ని వేరే వేరే తీసుకోవాలనుకున్నాను, కానీ ఇవన్నీ ఒక సెట్గా వచ్చాయి కాబట్టి నేను ఇంక వేరే మెటీరియల్స్ కొన్ని తీసుకోలేకపోయాను అనమాట. కొన్ని సపరేట్గా దొరుకుతున్నాయి, అవి తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి తీసుకుందామనేసి ఫస్ట్ అయితే ఇవి తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి మనకి లీఫ్ షేప్లో వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఇంకో బిగ్ సైజ్ లీఫ్ షేప్లో వచ్చాయన్నమాట. సో ఈ లీఫ్ షేప్ వేరు, ఈ లీఫ్ షేప్ వేరు అనమాట. సో ఇవి మీకు ఈజీగా తెలుస్తుంది కదా ఆ లీఫ్ ఏంటో ఈ లీఫ్ షేప్ ఏంటి అనేది. సో ఇదైతే కొంచెం బిగ్ సైజ్ లీఫ్ అనమాట. సో ఈ లీవ్స్ కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకు ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 5 గ్రామ్స్ పడింది అనమాట. సో వీటిలో కొన్ని నాకు యూజ్ అవుతాయి, కొన్ని నాకు యూజ్ ఉండవు. కానీ ఇంకా ఇదంతా ఒక కాంబో లాగా ఇచ్చారు కాబట్టి ఇంక కంపల్సరీ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకొకటి వచ్చేసి ఇలాంటి షెల్స్ వచ్చాయి.
ఈ సెల్స్ కూడా మనకి ఒక బ్లౌజ్కి కంప్లీట్గా వేసుకోవాలంటే అవ్వదు. నేను అందుకే అంతకు ముందుది మిస్ అయినా కూడా మళ్ళీ తెప్పించాను. అండ్ వీటిలో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. కలర్స్ తీసుకోవాలి. నేను ఆ కలర్స్ కూడా ఆర్డర్ పెట్టాను, అవి కూడా కొన్ని రోజుల్లో వస్తాయి అనమాట. సో ఇలాగైతే ఉన్నాయన్నమాట. ఇవి మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. మనకు హోల్స్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు చూపించాను కదా, ఇదంతా కూడా మనకు ఒక సెట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సెట్ చూపిస్తాను. ఈ సెట్లోకి వచ్చేసి మనకి ఇలాగా కొంచెం ఇలా ఈ షేప్లో వచ్చాయన్నమాట. మనకి ఓవెల్ షేప్లో వచ్చాయి. సో ఇవి వచ్చేసి మనకి మొత్తం ఒక 6 to 7 shades వచ్చాయన్నమాట. సో ఇవి వచ్చేసి వైట్ కలర్లో వచ్చాయి. ఇవి వైలెట్, ఇది ఎల్లో, ఇది బ్లూ, అండ్ ఇది వచ్చేసి స్కై బ్లూ, ఇది ఆరెంజ్, ఇది పింక్, ఇది గ్రీన్, ఇది ఇంకొక పింక్ అనమాట. ఈ రెండు షేడ్స్ వేరండి, మళ్ళీ ఒకటే అనుకున్నారు. ఇవి రెండు వేరు వేరు షేడ్స్ అనమాట. సో ఇవి అయితే కూడా చాలా బాగుంటాయి. వీటిలో కూడా షేప్స్ ఉంటాయండి. కాకపోతే ప్రజెంట్ ఆన్లైన్లో అయితే ఈ ఒక్క షేపే ఉన్నాయి. వీటి మీద ఇంకొంచెం పెద్ద షేప్ ఉన్న brooch మెటీరియల్స్ కూడా ఉంటాయి, కానీ అవి అయితే ప్రజెంట్ దొరకలేదు. సో ఇవైతే ఉన్నాయన్నమాట. సో అందుకే ఈ ఒక షర్ట్ తీసుకున్నాను. సో వీటి కోడ్స్ అవన్నీ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా కాస్ట్ అవన్నీ కూడా అంత పెద్దగా అయితే ఐడియా లేదనమాట. సో ఇవన్నీ కూడా మీకు కావాలి అనుకుంటే కోడ్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవన్నీ మీషోలో తీసుకున్నాయే. ఇది ఒక సెట్గా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ సెట్లో వచ్చేసి నేను ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి సేమ్ ఫ్లవర్ ఏ, కాకపోతే ఇందాక మీకు వైట్ కలర్ చూపించాను కదా, అవి కొంచెం బిగ్ సైజ్ ఉన్నాయి. సో ఇవి చూడండి, ఇవి కొంచెం బిగ్ సైజు, ఇవి ఇంకా స్మాల్ సైజ్ అనమాట. అండ్ ఇవి కూడా మనకి డ్యూయల్ షేడ్స్లో వచ్చాయన్నమాట. ఒక్కొక్క కలర్కి వచ్చేసి మనకి గోల్డ్ కలర్ షేడ్ వచ్చింది. సో మనకి ఎటువంటి శారీస్ మీదకైనా అలాగా వేసుకోవాలన్నా కూడా మనకి బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆరెంజ్ మీద గోల్డ్ కలర్ షేడ్ వచ్చింది. ఇది గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ మీద మనకి గోల్డ్ కలర్ షేడ్ వచ్చింది. ఇది మనకు కొంచెం పిస్తా గ్రీన్ అంటాం కదా, దాని మీద గోల్డ్ కలర్ షేడ్ వచ్చింది. ఇది బ్లూ మీద గోల్డ్ షేడ్, ఇది ఎల్లో మీద గోల్డ్ షేడ్ వచ్చింది. అలాగే ఇది వచ్చేసి మనకు బిస్కెట్ కలర్ అంటాం కదా, బిస్కెట్ కలర్ మీద గోల్డ్ కలర్ షేడ్ వచ్చింది. ఇది ఎల్లో మీద గోల్డ్ కలర్ షేడ్ వచ్చింది. ఇదంతా కూడా వచ్చేసి ఒక సెట్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. బ్రూచెస్లో కూడా మనం ఇవన్నీ కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా మిర్రర్ ఫ్రేమ్స్ అని కూడా ఉంటాయండి. అవి కూడా మనం బాగా స్టిచ్ చేయడానికి బ్రూచెస్లో చాలా యూజ్ అవుతాయి. బట్ ఏంటంటే మిర్రర్ ఫ్రేమ్స్ అయితే అసలు దొరకట్లేదు. అవి కలర్స్ ఉంటాయి, కలర్స్ కాకుండా నార్మల్గా కూడా ఉంటాయి. కావాలి అవి మీ దగ్గర ఎక్కడైనా ఉంటే మీరు పర్చేస్ చేసుకోండి. అవి కూడా చాలా బాగుంటాయి అనమాట. బ్రూచెస్లో చాలా యూస్ఫుల్ అయితే అవుతాయి. సో ఇది ఒక సెట్. నెక్స్ట్ ఇంకొక సెట్లోకి వచ్చేసి వేరే టైప్ ఇచ్చాను అనమాట. సో ఇవి మనం జ్యువెలరీ మేకింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు బ్రూచెస్ కాకుండా. ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కానీ, లేకపోతే ఇలా రక్షాబంధనం కానీ, బ్రేస్లెట్స్ కానీ అలాంటివి కూడా చేయడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇవి కూడా మనకి సేమ్ వాటిలలోనే ఇందాక ఫ్లవర్స్ చూపించాను కదా, వాటిలానే ఉంటాయి ఇవి. కాకపోతే ఇవన్నీ ప్లాస్టికేనండి. ఇవైతే కంప్లీట్గా అన్నీ నేను చూపిస్తే అన్నీ ప్లాస్టికే. ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. సో ఇవి వచ్చేసి కూడా మనకి ఇలాగా ఒక 4-5 కలర్స్ అయితే ఇచ్చేసారు. సో ఇవన్నీ దాంట్లో కలర్స్ అనమాట.
ఇది సపరేట్గా వచ్చిన ఆర్డర్ అనమాట. సో నేను చూపించిందంతా సపరేట్ సపరేట్ ఆర్డర్స్ ఇవన్నీ. సో దీంట్లో వచ్చేసి పింక్, గ్రీన్ అండ్ ఇది బ్లూ, ఇది వచ్చేసి రెడ్, ఇది వైలెట్, ఇది వచ్చేసి ఎల్లో అనమాట. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ అయితే వచ్చేసాయి. అండ్ వాటికి వచ్చేసి ఇలాగా నాకు స్టోన్స్ అయితే ఫ్రీగా ఇచ్చారు. ఇవి ఈ యాక్చువల్గా మనకైతే దాంట్లో చూపించరు. యాక్చువల్గా మనం ఇది ఆర్డర్ పెట్టుకుంటున్నప్పుడు ఈ కలర్సే చూపించారు, కానీ ఈ స్టోన్స్ అయితే చూపించలేదన్నమాట. దాంట్లోకి వచ్చేసి ఈ స్టోన్స్ అయితే ఇచ్చారనమాట. ఇలాగ 2 టైప్స్లో ఇచ్చారు. ఇది బ్లూ అండ్ ఇది వచ్చేసి మనకి మల్టిపుల్ కలర్స్లో షేడ్ అయితే ఉందన్నమాట. సో ఇలాగా ఈ షేడ్లో కూడా ఇచ్చారనమాట. సో ఇలాగా మన ఈ డిఫరెంట్ మెటీరియల్స్ యూజ్ చేసి మనం brooch వర్క్ అయితే బ్లౌజెస్ మీద చేసుకోవచ్చు. సో రాబోయే వీడియోస్లో నేను సింపుల్గా brooch వర్క్ మన బ్లౌజెస్ మీద వాటి మీద ఎలాగ చేసుకోవాలనేది వీడియో అయితే చేయబోతున్నాను. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.